మీకు చూడండి ఎట్లా ఇముడుతుందో మొత్తం. అట్లా మనము భూమిలో ఒక ఒకవేళ నీళ్లు ఒక ఎకరాన్ని కట్టుకోవాలనుకున్నట్టయితే ఒక నూట ఎనభై లీటర్ల నీళ్లను తీసుకొని అందులో ఒక వన్ సిక్స్టీ ఎంఎల్ APSA కలిపి మనం స్ప్రే చేసినట్టయితే ఒక ఎకరానికి మీకు భూమి కూడా మొత్తం గుల్లబారుతుంది. మీకు పన్నెండు గంటల తర్వాత నీళ్లు కట్టుకున్నట్టయితే మొత్తం కూడా ఒక ఫీట్ లోపల వరకు మీకు నీళ్ళని తీసుకుపోయే గుణం కలిగిస్తుందండి. అట్లా ఓకేనా. ఇది APSA వచ్చేసి మనకు హాఫ్ లీటరు, మనకు వన్ లీటరు, అలాగే ఫైవ్ లీటర్ క్యాన్లో మనకు లభ్యమవుతుందండి. మనకు అంటే పంట సైజుని బట్టి మనం వాడుకోవచ్చు దీన్ని. ఓకేనండి.